ముందుగా మీ అందరికీ ganesh chaturthi శుభాకాంక్షలు. ఈరోజు ఫుల్ వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో మహారాష్ట్ర స్టైల్లో గణేష్ స్థాపన ఎలా పూజ చేస్తాము, ఇక్కడ ప్రాసెస్ ఏంటి అనేది నేను ఫుల్ వ్లాగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen and Vlog. ఈ రోజు వీడియోలో నేను మా ఇంట్లో గణపతి బప్పా స్థాపన మహారాష్ట్ర సాంప్రదాయం ప్రకారం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మహారాష్ట్రలో గణపతిని ఇంటికి తీసుకురావడానికి ముందు గణపతి భార్యలైన రిద్ధి సిద్ధిలని ప్రతినిధులుగా భావించి గుమ్మం ఇరుపక్కల ముగ్గులు వేసి దీపాలను వెలిగిస్తారు.
రెండు
దీని అర్థం గణపతి బప్ప మన ఇంటికి రిద్ధి సిద్ధిలతో కలిసి అడుగు పెడుతున్నారని. ఇది చాలా అందమైన పవిత్రమైన సాంప్రదాయం ఇక్కడ. అదే విధంగా తలుపులకు కూడా స్వస్తికు, త్రిశూలము, ఇలా ఓం, ఇలా బొట్లు పెట్టేస్తున్నాను నేను గంధంతో. దీపాలు వెలిగించిన తర్వాత ఇవన్నీ ముందు రోజు జరుగుతుంది అనమాట. మా ఇంట్లో నైట్ డ్యూటీకి వెళ్ళాలి, అందుకనే మూర్తి అనేది మేము ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక 5:30 తర్వాత అంటే 6కి వెళ్ళి అలా తీసుకొని వస్తున్నారు.
మా బావగారికి
వాళ్ళు వెళ్ళారన్నమాట తీసుకురావడానికి. ఆ లోపే నేను మొత్తం శుభ్రం చేసుకొని దీపాలు పెట్టుకొని తలుపులకు కూడా బొట్లు పెట్టుకొని నేను దీపారాధన చేసుకొని రెడీగా ఉన్నాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. ఆ లోపే గణపతిని తీసుకొని వచ్చేసారు మా పిల్లలు, మా బావగారు అందరూ, తన ఫ్రెండ్స్ వెళ్ళారనమాట తనతో పాటు.
ఇక్కడ
గణపతిని మేము ఒకరోజు ముందే తీసుకొచ్చాం కదా, అందుకే గణపతి ముఖానికి బయటికి కనిపించకూడదా ఎర్రటి వస్త్రంతో కప్పి తీసుకొచ్చాము. ఏ రోజైతే మనం స్థాపన చేసి పూజ చేసుకుంటామో ఆ రోజే మనం గణపతిని ఓపెన్ చేస్తాం అన్నమాట, ఫేస్ రివీల్ చేస్తామని అర్థం.
గణము
గణపతిని తీసుకొని వచ్చినప్పుడు ఎవరైతే తీసుకొస్తారో తనతో పాటు ఉన్న వాళ్ళందరికీ బొట్లు పెడతారు. ఇక్కడ సాంప్రదాయం గుమ్మం ముందే బొట్లు పెట్టేసి ఆరతిచ్చి నిమ్మకాయ కట్ చేస్తారు. నిమ్మకాయ కట్ చేయడం వల్ల దిష్టి అనేది తగలకుండా ఉంటుంది. అలానే అక్షింతలు వేసేస్తారు. వచ్చినప్పుడు ఓన్లీ గణపతి పాదాలకి కొంచెము పూలతో జస్ట్ వాటర్ ఇలా తడిపి ఇలా క్లీన్ చేసుకుంటాం అన్నమాట. ఇలా రెండు వైపులా నేను లెమన్ కట్ చేసి పెట్టుకొని దండం పెట్టుకున్న తర్వాత గణపతిని లోపల స్వాగతించాం మేము. ముందే రాకూడదు అనమాట, మా పిల్లలు ముందే ఉరుక్కుంటూ వచ్చేసారు. అందుకే మళ్ళీ బయటికి పంపించి గణపతిని తీసుకొచ్చిన తర్వాత అందరు కలిసి వచ్చారు. ఇలా పెట్టేశామండి. టేబుల్ పైన కవర్ చేసే ఉంటుంది. ముందు దీపం పెట్టేసి పూలు పెట్టేసి దండం పెట్టుకున్నాను. ఇది సెకండ్ ఇయర్ అండి మా ఇంట్లో గణపతి పూజ స్థాపన చేసుకోవడం మేము. గణపతి కోసం నేను మండపం తయారు చేస్తున్నాను, డెకరేషన్ అంతా. ఇది డెకరేషన్ అనేది నేను ఫుల్గా చూపించలేదండి, నైట్ టైం చేశాను అనమాట. 1కి నైటీలో ఉన్నానని చెప్పి అంత వీడియో అనేది షూట్ చేయలేదు. వచ్చిన వాళ్ళందరూ చాలా మంది అడిగారు, డెకరేషన్ చక్కగా చేసావు, వీడియో మొత్తం షూట్ చేసావా అని. అలా ఏం లేదు, నా దగ్గర ఉన్న సామాన్లతోనే తోచిందలా చేసుకున్నాను. ఈ మండపం అనేది, ఈ రింగ్ అనేది నేను చేయించుకున్నాను. నాకు వరలక్ష్మి వ్రతానికి అలా హెల్ప్ఫుల్ గా ఉంటుందని చెప్పి ఊరికనే ఇంతకుముందు సెట్టింగ్ చేసుకునేదాన్ని నేనే ఇంట్లో కర్టన్స్ పైపులతో, ఇప్పుడేమో ఇలా మండపం చేయించుకున్నాను. ఇలా నీట్గా చేసుకుంటున్నాను అనమాట. నేను ఒకదాన్ని అన్ని సర్దుకొని, పిల్లలు హెల్ప్ చేస్తామన్నారు. వాళ్ళు నాకు హెల్ప్ చేయడం కంటే వాళ్ళిద్దరు ఫైటింగ్ చేసుకోవడం ఎక్కువ అవుతుందని చెప్పి 9:30కి అలా పడుకోబెట్టేసి అలారం పెట్టుకొని 12:30కి లేసాను.
నేను
12:30కి లేసాక కిచెన్ మొత్తం శుభ్రం చేసుకొని డెకరేషన్ చేసుకునేసరికి నాకు 4 అయిపోయింది. ఇక్కడ ముగ్గులు ఇలా వేసుకుంటారు. ముందంతా టైల్స్ అనేది వైట్ గా ఉండడం వల్ల ఇక్కడ ముగ్గులు అనేది ఎక్కువగా వేసినా కూడా కనబడదు. అందుకనే బ్లాక్ కలర్ టైల్స్ ఉన్న అక్కడ నేను ఇలా బార్డర్ ముగ్గేసుకొని చిన్నగా గణపతి ముగ్గేసుకున్నానండి. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.
మనకైతే
ఊర్లలో చుక్కల ముగ్గు అలవాటు కదా, ఇలా బార్డర్ ముగ్గులు అంటే కొంచెము టఫే, కాకపోతే కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తది. అలానే స్నానాలు చేసుకొని నేను కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్ గణపతికి ఇష్టమైన మోదకులు, ఉండ్రాలు, కుడుములు అన్నీ ఒక స్టఫింగ్ తోనే చేస్తున్నానండి. ఈ ప్రాసెస్ రెసిపీ అనేది నేను వీడియో అప్లోడ్ చేస్తాను మీతో. ఇలా చేయడం వల్ల చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అలానే మనం దేవుడికి కూడా 5 రకాల నైవేద్యాలు పెట్టినట్టు ఉంటుంది. గణపతికి ఆవిరి మీద ఉడికించే మోదకాలంటే చాలా ఇష్టం అండి. అందుకే ఫస్ట్ డేనే చేస్తున్నా నేను. ఇక నైట్ నుంచి అసలు నిద్ర లేదు, కంటిన్యూగా వర్క్ లోనే ఉన్నాను కదా. జస్ట్ 3 అవర్స్ అలా పడుకున్నాను. దానికంటే ముందు 2 డేస్ బిఫోర్ నుంచి కూడా ఇంట్లో ఫుల్ క్లీనింగ్ అన్నమాట. ఎవరు మేడ్ లేరు. ఎవరైనా క్లినిక్ కి వస్తారని చెప్పి కూడా చాలా సెర్చ్ చేశాను, కానీ ఎవరు అసలు దొరకలేదండి. 2 డేస్ కంటిన్యూగా ఇల్లంతా క్లీనింగ్ చేసుకున్నాను.
2
అంత మొత్తం శుభ్రం చేసుకున్నానండి. గణపతికి అలానే దివాళికి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుంటా నేను. ఆ లోపే అయ్యగారు కూడా వచ్చేసారండి. ఇక్కడ అయ్యగారు గణపతి స్థాపన కోసము ఇలా ఎర్రటి బ్లౌజ్ పీస్ ఉంటే ఇచ్చా నేను. డెకరేషన్ మొత్తం నేను ముందు సెట్ చేసుకున్నాను కదండి క్లాత్ పెట్టుకొని. ఇది డైనింగ్ టేబుల్ అనమాట. డైనింగ్ టేబుల్ పైనే క్లాత్లన్నీ పెట్టి సెట్ చేసిన తర్వాత దానిపైన ఎర్రటి వస్త్రం వేసి ఇలా స్వస్తిక్ రెండు వైపులా ఇలా లైన్స్ వేసుకుంటున్నారు బియ్యంతో. ఇక్కడ బాగా చక్కగా చేస్తారండి తను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు మా ఇంటికి. చాలా ఓపిక్గా ప్రతిదీ బాగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చేస్తారు. లాస్ట్ టైం కూడా మేము 1.5 నే కూర్చోబెట్టాము. 1.5 రోజులు అంటే ఆల్మోస్ట్ 2 రోజులు అనమాట. మేము బిఫోర్ నైట్ తీసుకొచ్చాము. ఒక రోజు ఇంట్లో ఉంచిన తర్వాత సెకండ్ డే నిమజ్జనానికి తీసుకెళ్తాము. ఇక్కడ చూసారు కదా, స్వస్తిక్ ఇలా చేత్తో బియ్యంతో వేసిన తర్వాత మధ్య మధ్యలో గింజలు కనిపిస్తున్నాయి అని చెప్పి ఇలా తన దగ్గర ఉన్న పర్సులో ఉన్న కార్డ్ తీసుకొని కార్డ్తో బాగా సెట్ చేశారు. ఎంత నీట్ గా కనిపిస్తుందో. ఇలా స్వస్తిక్ పైన నెక్స్ట్ పసుపుతో స్వస్తిక్ వేస్తున్నారనమాట. ఫస్ట్ బియ్యంతో వేశారు, అలానే దానిపైన పసుపుతో వేస్తున్నారు. మళ్ళీ దానిపైన ఇలా కుంకుమతో కూడా వేస్తారు. చాలా ఓపిక్గా చేస్తారు తను మొత్తము. తను లాస్ట్ ఇయర్ కూడా మా ఇంటికి నేను అప్పుడు వ్రతం కూడా చేయించుకున్నానండి సెకండ్ డే. కాకపోతే ఈసారి వ్రతం కాకుండా నాకు ఓన్లీ స్థాపన అలానే విసర్జన అంటే నిమజ్జనానికి రమ్మని చెప్పాను నేను. ఎందుకంటే లాస్ట్ టైం వ్రతం చేయించుకున్నప్పుడు చాలా మంది గెస్ట్ వచ్చారు, అందరినీ నేను పలకరించలేకపోయాను. కంటిన్యూగా 2 డేస్ అంటే చాలా మంది ఇక్కడ చూడడానికి వస్తారండి దర్శనం చేసుకోవడానికి గణపతిని. అందుకని లాస్ట్ టైం బాగా టైర్డ్ అయిపోయాను, ఇంట్లో ఎవ్వరు ఉండరు కదా హెల్ప్కి, ఒక్కదాన్ని నేను చెప్పి జస్ట్ ఈరోజు స్థాపన ఆర్ విసర్జనానికే రమ్మని చెప్పి మాట్లాడుకున్నాను అనమాట. సరే అన్నారు సార్. చాలా చక్కగా చేస్తున్నారు. ఇలా వేసిన తర్వాత బియ్యం, పసుపు, కుంకుమలతో స్వస్తికు దానిపైన పూలు పెట్టేసి పూల పైన సుపారీ పెడుతున్నారు. ఇక్కడ సుపారీ అనేది కంపల్సరీ పూజలో యూజ్ చేస్తారు. అలానే తమలపాకు పైన కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి ఒక పువ్వు పెట్టేసి స్వస్తిక్ పక్కన పెడుతున్నారు. ఇలా మేము వినాయకుడిని తెచ్చుకోవడం రెండో సంవత్సరం అండి ఇది. అంటే ఈ ఇంట్లోకి వచ్చేసి మేము 2 ఇయర్స్ అవుతుందన్నమాట. ఇంతకుముందు మేము ఉన్న సొసైటీలో ఆల్మోస్ట్ 160 ఫ్లాట్ అండి. A to N wing అనుకోండి, ఇక 160 ఫ్లాట్లు, 160 ఇల్లులు ఉన్నాయి. అక్కడైతే టౌన్షిప్ టైప్ లో ఉండేది. లోపలే టెంపుల్ గణపతి ఉన్నప్పుడు అక్కడ 10 రోజులు గణపతి స్థాపన ఉంటుంది. ఒక్కొక్క కప్పులు అన్నమాట. మార్నింగ్ ఆరతి, ఈవినింగ్ ఆరతి, ఎవరైతే ఆరతి ఇస్తారో వాళ్ళే ప్రసాదాలు తీసుకెళ్లడము, ఆరతి ఇవ్వడము అవన్నీ బాగుండేది. ఇక్కడికి వచ్చాక కొత్త సొసైటీలో చాలా అందరు వర్కింగ్స్ అని చెప్పి మా ఇంటి ముందు గార్డెన్ ఉంటదని చెప్పాను కదా, అక్కడ గణపతిని కూర్చోబెడితే అక్కడ కాంట్రిబ్యూషన్ చేస్తారు సొసైటీ తరపున ఈ చుట్టుపక్కల సొసైటీ వాళ్ళందరూ కలిసి. ఇలా ముగ్గులు వేసేసిన తర్వాత ఇలా పీటతోనే తీసుకెళ్లి గణపతిని పెడతారు. ఇప్పుడే మనం ఎర్రటి వస్త్రం కప్పింది తీయట్లేదు, పైన ఓన్లీ కవర్ అనేది తీసినాము. ఇప్పుడు దీని పక్కన దీపాలు పెట్టుకోవడము, కలశం ఏర్పాటు చేసుకోవడం అవన్నీ చేసుకోవాలి. మనకి ఇక్కడికి కొంచెం ప్రాసెస్ అనేది డిఫరెంట్ ఉంటుంది. కాకపోతే సంవత్సరానికి ఒక్కసారైనా అయ్యగారిని పిలిపించుకొని ఇంట్లో అలా మంత్రాలు చదివించుకోవడము, పూజ చేయించుకోవడం వల్ల మంచి జరుగుతుందని చెప్పి నేను నమ్మి ఎవ్రీ ఇయర్ గణపతి కూర్చోబెట్టకపోయినా ఇంతకుముందు ప్రతి సంవత్సరం వ్రతం చేయించుకునేదాన్ని మా పిల్లల కోసం, మా బావగారి కోసము. ఇక నేను పూజ సామాన్లన్నీ క్లీన్ చేసినాయి, కొంచెం తడిగా ఉన్నాయి కదా, నైట్ క్లీన్ చేశాను. మా బాబు కూర్చొని అన్ని క్లీన్ చేస్తున్నాడండి. మా ఇద్దరు రెడీ అయిపోయారు. ఫ్రెండ్ కూడా వచ్చాడు, క్రికెట్ ఫ్రెండ్ అనమాట. చాలా పెద్దోడు వాడు, 7th standard. ఇంతకుముందు పాత బిల్డింగ్ లో ఉన్నప్పుడు అందరు చిన్నపిల్లల ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఇక్కడికి వచ్చాక కొంచెం పెద్ద పిల్లలే ఫ్రెండ్స్ అవుతున్నారు. అది కూడా కొంచెం మంచిది కమ్యూనికేషన్ పెరగడానికి. అలానే అయ్యగారు అనేది కలశం రెడీ చేస్తున్నారు. నేను షూటింగ్ అనేది చెయ్యట్లేదండి, నేను ఇంకా రాలేదన్నమాట. కొంచెం రెడీ అయ్యి అన్ని పనులు చేసుకునేసరికి లేట్ అయింది కదా, రెడీ అవుతున్నా నేను. రెడీ అయ్యి వచ్చేసరికి అన్ని సామాన్లు అనేది పక్కన పెట్టేసా నేను, పక్కన పెట్టేసి వెళ్ళాను. మా బావగారు మా పిల్లలు అందిస్తున్నారు. ఇక్కడ కలశం ఏర్పాటుకి పెద్ద లోటా ఇచ్చానండి నేను కలశం కోసము.
కాపర్ది. దానిపైన స్వస్తిక్ అని రాశారు కుంకుమ గంధంతో. అలా రాసిన తర్వాత మామిడాకులు పెట్టేసి కొబ్బరికాయ పైన ఎర్రటి వస్త్రం మొత్తం కప్పి పైనుంచి రక్షణ దారం అని ఉంటుంది, దాంతో మొత్తము చుట్టేశారనమాట. రక్షణ దారం అంటే రక్షణ అని చెప్పి అర్థం కదా, అందుకనే రక్షణ కోసం అని చెప్పి మొత్తం చుట్టేసి ఇలా పూలు అక్షింతలు వేసి దండం పెట్టుకున్నారు అయ్యగారు. ఇలా కలశం స్థాపన అనేది ఇలా ఉంటుందండి. తను మంత్రాలు చదువుతున్నారు, పూజ చేస్తున్నారు కంటిన్యూగా. తనది నేను కొంచెం వాయిస్ అనేది మ్యూట్ పెట్టేశాను. అలానేగా మా ఫ్యామిలీ వచ్చేసింది, పూజ స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. నేను కూడా రెడీ అయ్యి వచ్చేసాను. తను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మీరు దుర్గాదేవి, లక్ష్మీదేవి అని మీరే అని చెప్తున్నారన్నమాట. ఏ డైరెక్షన్లో నిల్చోవాలని చెప్పి అడిగా నేను. మనం ఎప్పుడు హార్ట్ ఎటుంటే అటే నిల్చుంటాం కదా హస్బెండ్కి. తను ఒక్కొక్కసారి ఒక్కొక్క సైడ్లో నిలబడాలని చెప్పి తను డైరెక్షన్ చెప్తుంటే ఏ సైడ్ నిల్చోవాలని చెప్పి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు తను.
उस समय दाहिनी तरफ, और जब आशीर्वाद दे रहे हैं या तिलक कर रहे हैं, पूजा कर रहे हैं, तब आप अपने हाथ धो लीजिए। ओम हरि ओम धो लिया ना, हाथ धो लो ऐसे करो। ओम विष्णुर विष्णुर हरि हरि त्रियाचम्य विष्णुर विष्णुर हरि हरि त्रियाचम्य विष्णुर विष्णुर हरि हरि त्रियाचम्य माधवाय नमः, केशवाय नमः, अच्युताय नमः।
क्या बोला?
हस्तं प्रक्षालित हरि ओम। हाथ धो लीजिए। हस्तं प्रक्षालित हरि ओम नारायणाय नमो नमः हरि ओम। आधार शक्ति नमः पृथ्वी त्वया धृता लोका विश्वधृता धाराय मां पवित्रं पुरुषासनम।
నేను మధ్య మధ్యలో తను మంత్రాలు చదివింది ఇంపార్టెంట్ అయితే నేను కొంచెం తన వాయిస్ అనేది మీకు వినిపిస్తానండి.
पृथ्वी के लिए पहले हाथ जोड़ लीजिए।
ఆడియో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
आधार शक्ति नमः पाद्य अक्षत पत्र पुष्पम समर्पयामि भ्यो नमः अच्युतं समर्पयामि।
ఇలా పూలు ఇచ్చి కింద భూదేవిని పూజ చేయమంటున్నారు ముందు. అంటే మనం ఇక్కడ స్థాపన చేస్తున్నాం కాబట్టి ముందుగా భూదేవిని దండం పెట్టుకోమని చెప్పి ఆరతి కూడా ఇవ్వమంటున్నారు. ఇలా భూమి పైన కూడా తమలపాకు, పువ్వు, అక్షింతలు, పసుపు, కుంకుమ అంతా వేసి ఇలా ఆరతి చేయించారు. చాలా బాగా చేస్తున్నారు. మన దగ్గర గణపతి స్థాపన అనేది నేను ఎప్పుడు చూడలేదండి. కాకపోతే నార్మల్గా మనం ఇంట్లో చేసుకునే ప్రాసెస్ అయితే మనకి తెలుసు. ఇలా ఇక్కడైతే బాగా ఇలా చేస్తారు, చాలా బాగుంటుంది. మేము ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి చూస్తున్నాం అనమాట ఈ ప్రాసెస్లోనే. మనం ఇంట్లో ఉంటే పిల్లలు ఎక్కువగా పూజల దగ్గరికి రాదు, ఆడుకోవడంలోనే ఉంటారు. అందుకనే ఇలా అయ్యగారిని పిలిపించినప్పుడు నేను వాళ్ళిద్దరు కూడా కంపల్సరీ ఉంటారు. అంటే మనం కుటుంబ సమేతంగా చేస్తే అది చాలా మంచి జరుగుతుందని చెప్పి నేను అయ్యగారిని పిలిపించుకొని ఇలా పిల్లల్ని కూడా నిల్చోబెట్టి పూజ చేయిస్తున్నాను. తను మా చేతిలో ఎల్లో కలర్ సర్సో ఇచ్చారండి. అంటే మన ఆవాలు అంటాం కదా, ఆవాల్లోనే పూజలో ఉపయోగించే ఆవాలు ఉంటుంది ఎల్లో కలర్ది. అది పూజ వాస్తులో బాగా యూజ్ చేస్తారు. ఇలా మా చేతిలో పెట్టేసి లెఫ్ట్ హ్యాండ్తో క్లోజ్ చేయించిన తర్వాత తను అలా కొంచెం సేపు ఉంచి కొన్ని మంత్రాలు చదివి పూజ చేయించారు. ఇలా పూజ చేయించిన తర్వాత తను మాకు లెఫ్ట్ హ్యాండ్ని లెఫ్ట్ సైడ్ నుంచి డైరెక్షన్లో రైట్కి తిప్పుతూ నాలుగు వైపులా ఈ సర్సో అనేది కింద పడాలి అని చెప్పారు. అంటే మనం నాలుగు దిక్కుల పడేయాలని అర్థం అన్నమాట. మా పిల్లలు మా బావగారు ఏ డైరెక్షన్లో చెప్తారు రాంగ్ అని చెప్పి తను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళు కొంచెం మైండ్ డిస్టర్బ్గా ఉంటుందండి. అందుకనే ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు మాత్రం కొంచెం మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేస్తే చాలా మంచిది. ఇక తను కొన్ని మంత్రాలు చదువుకుంటూ ఒక పువ్వుని మా పైన అందరి పైన నుంచి తిప్పి ఇలా బయట వేశారనమాట. అలానే ఇప్పుడు మెయిన్ పూజ అనేది మనకి స్థాపన వస్తది. ఇలా మేము చెయ్యి చాపాము, ఎందుకంటే మనం ఇక్కడ దేవుని స్థాపన చేస్తున్నాము, ఇదే నీ స్థాపన, ఏదైనా నచ్చకపోతే మమ్మల్ని క్షమించు, ఏదున్నా సర్దుకో అని చెప్పి అంతా మీదే, మేము జస్ట్ ఇలా ప్రేక్షకులం అన్నమాట అని చెప్తున్నారనమాట. అంటే కరెక్టే కదండి, అంతా దేవుడిదే కదా, మనది ఏం లేదు, మనం జస్ట్ తను ఎలా చెప్తే అలా నడుచుకునే వాళ్ళము. నాకు అలానే అనిపిస్తది ఒక్కొక్కసారి. అందుకే నేను ఎవరేమన్నా కూడా అంత దేవుడు చూసుకుంటాడని చెప్పి వదిలేసుకుంటూ ఉంటాను. ఇక ఫైనల్ గా దేవుడిని ఫేస్ అయితే నేను చూపించేశాను. పైనుంచి ఎర్రటి వస్త్రంని ఇలా రివీల్ చేశాను అనమాట. గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా అనుకుంటూ మేము దండాలు పెట్టుకున్నామండి. ఇలా గణపతి స్థాపన అయితే అయింది. ఇప్పుడు నెక్స్ట్ గణపతిని పూజించుకోవాలి. తర్వాత మనం గణపతిని పూజ చేసే ముందు మనమైతే పసుపు గణపతిని పెట్టుకుంటాం ఎక్కువ. కాకపోతే ఇక్కడ అయ్యగారు అనేది ఇంట్లో చిన్న మూర్తి ఏమైనా ఉంది అంటే నేను చిన్న మూర్తి తీసుకొని వచ్చాను. దానికి ఇలా అభిషేకం చేయాలని చెప్పారు. నీళ్లతో, పాలతో, అలానే తేనెతో, పెరుగుతో, చక్కెరతో చాలా విధాలుగా అభిషేకం చేయించారండి మా అందరితోనే. చాలాసేపు చక్కగా మనం డైరెక్ట్ గణపతిని అభిషేకం చేయలేం కదా, దాని ప్రతిరూపాన్ని ఇక్కడ పెట్టి మనము ఇలా అభిషేకము అని చేయించుకుంటున్నాము స్నానాలు అని చెప్పి ఈ పెరుగుతో చేయిస్తున్నారు.
समर्पयामि नमः। पुनर्जलस्नानं समर्पयामि। दधिस्नानं समर्पयामि तेभ्यो नमः। पयस्समुद्भूतं मुद्रालं ससीप्रभं दध्यानि तं मया देवं स्नानात् प्रतिप्रीयतां।
తను మా నలుగురిని ఒకరి చేయిలో ఒకరు ఇలా ఆనించండి, నేను చేస్తూ ఉంటాను, మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి లోపల చెప్పుకుంటూ తను చక్కగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటూ చేస్తున్నారు.
दधिस्नानं समर्पयामि। पुनर्जलस्नानं समर्पयामि तेभ्यो नमः। हरि ओमः। घृतस्नानं समर्पयामि ते पावनं यज्ञहेतुश्च घृतस्नानं समर्पयामि तेभ्यो नमः।
నెయ్యితో కూడా ఇలా మనము అభిషేకం చేయిస్తాం కదండి, సేమ్ అలానే ఈ చేయించిన అభిషేకాన్ని తను పంచామృతంగా అందరికీ పంచిపెట్టండి అని కూడా అన్నారు.
घृतस्नानं पुनर्जलस्नानं समर्पयामि तेभ्यो नमः। हरि ओमः। पुष्पं समुद्भूतं मुद्रालं शशिप्रभं तेज पुष्टिकरे दिव्यं स्नानात् प्रतिगृह्यतां।
ఇలా నేను తేనెతో అభిషేకం చేయిస్తున్నాను.
हरि ओमः।
మనం గణపతి స్థాపన చేయించినప్పుడు మన తెలంగాణ ఆంధ్ర సైడ్ కూడా ఇలా చేస్తారా?
पुनर्जलस्नानं समर्पयामि तेभ्यो नमः। हरि ओम। हरिद्राधिष्ठानं फूल डालो।
చేస్తే నాకు కామెంట్లో పెట్టండి, ఎందుకంటే నేను ఎప్పుడూ అలా చూడలేదన్నమాట.
हरिद्राधिष्ठानं समर्पयामि तेभ्यो नमः।
అలా పసుపుతో అలానే పైన కుంకుమతో కూడా అభిషేకం చేయించుకొని లాస్ట్కి నీళ్ళు, చక్కెర బాగా తీపి అని చెప్పి చక్కెరతో ఎక్కువ చేయించారు.
रक्तचन्दनं समर्पयामि तेभ्यो नमः। हरि ओमः। सकरा डाल दो, थोड़ा ज्यादा डालो। ओम हरि ओम।
గణపతికి బాగా ఇష్టం కదా నైవేద్యాలన్నా స్వీట్స్ అన్నా కూడా అన్ని.
इत्युसार समुद्भूतं हरि ओम। पंचामृत ओम हरि ओम।
అలా చేయించిన తర్వాత ఇలా పాలతో చేయిస్తున్నారు.
నమో నమః.
దీన్ని పంచామృతంగా అందరికీ తీర్థంగా ఇవ్వండి అని చెప్పారు.
दुग्धस्नानं समर्पयामि तेभ्यो नमः। ताप्ती यमुना च सरस्वती गंडकी गोमती पूर्णा एता नद्यः सुपावना एतेषां।
సరే అని చెప్పి ఆ రోజు దాన్నే నేను దాంట్లో ఇంకా కొంచెం పాలు పెరుగు కలిపి అందరికీ పంచామృతంగా అందరికీ పెట్టానన్నమాట. ఇలా నేను గణపతిని తీసి ఇలా రైట్ హ్యాండ్లో పెట్టుకున్నాను. తను అలా నీళ్ళతో అభిషేకం చేస్తున్నారంటే ఇప్పుడు మనం ఫైనల్గా శుభ్రం చేస్తున్నాం అన్నమాట. ఇలా శుభ్రం చేసిన తర్వాత మనము దానికి ఇలా క్లాత్ క్లీన్ చేసుకోవాలి. తను ఒక క్లాత్ ఇచ్చి బాగా రఫ్ అంటే గట్టిగా రుద్దకుండా, ఇది గంగాజలం అండి, గంగాజలంతో కూడా అభిషేకం చేయించారు. ఈ వాటర్ అంతా దాంట్లోనే పోయాలి, కింద పోయకూడదని చెప్పి చెప్పారనమాట. అలానే నాకు ఒక క్లాత్ ఇచ్చారు. ఆ క్లాత్ జస్ట్ టచ్ చేయాలి. చిన్న పిల్లల్ని ఎలా మనమైతే క్లీన్ చేస్తామో ఆ విధంగా గట్టిగా రుద్ది క్లీన్ చేయకూడదని చెప్పి అలా చేసిన తర్వాత ఆ మూర్తి కోసం కూడా స్థాపన అనేది ఏర్పాటు చేసుకుంటున్నాము. నేను ట్రైపాడ్ అనేది సెట్ పెట్టాను అనమాట. ఇటు అటు కొంచెం మా పిల్లల్ని జరపమని చెప్పాను అంతే. ఒకసారి మా బావగారు, ఒకసారి మా పిల్లలు అలా జరుపుతున్నారు. మొత్తం క్లియర్గా చూపించలేకపోతే ఏదైనా మిస్టేక్స్ ఉంటే సారీ అండి అందరికీ. ఇలా తీర్థం, అదే తీర్థాన్ని మా అందరికి ఇచ్చారు ముందుగా. దాని తర్వాత దీన్ని ఎవరైతే వస్తారో ఇంటికి దర్శనానికి వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పారు. అందుకనే నేను అన్ని మిక్స్ చేసుకొని ఎక్కువ క్వాంటిటీ అనేది చేసుకున్నాను. ఇలా పంచామృతం చేసి అభిషేకం జరిపాము. తర్వాత పూలతో అలంకరించి గంధం పసుపు పెట్టుకున్నాం అన్నమాట ఆ మూర్తి దగ్గరే. ఇప్పుడు నెక్స్ట్ మనం తీసుకొచ్చిన గణపతి మూర్తికి బొట్టు అనేది తిలకం అనేది పెట్టాలి కదా, తను ఏ డైరెక్షన్ లో పెట్టాలి, ఎలా పెట్టాలని కూడా చెప్తున్నారు. మనం ముందుగా అభిషేకం చేయించిన గణపతికి ఇలా పువ్వుతో పెట్టాలి, చేత్తో పెట్టుకూడదని చెప్పి గంధం కుంకుమ పసుపు అలా రాసి పువ్వు ఇచ్చి పెట్టించారు. అలానే నెక్స్ట్ మనం మూర్తికి అనేది గణపతి మూర్తికి అనేది ఇలా చేత్తో, ఇది ఓన్లీ కుంకుమ అండి, కుంకుమ మనం రింగ్ ఫింగర్ ఉంటది కదా, దానికి ఇలా తిలకం అంటించుకొని ఇలా డైరెక్షన్ లో చేయి తీసుకెళ్ళాలి. ఒక ఫింగర్ తో ఎప్పుడు పెట్టకూడదు, 4 ఫింగర్లు ఒకే దగ్గర ఉండాలి. అలా పెట్టమన్నారు. చాలా చక్కగా వచ్చింది తిలకము. అయ్యగారు కూడా బాగా మెచ్చుకున్నారు చక్కగా వచ్చిందని చెప్పి. అలానే ఇలా అక్షింతలు వేసి దండం పెట్టుకోమని చెప్పి అక్షింతలు వేసుకొని దండం పెట్టుకుంటున్నాను. ఇక ఫైనల్ గా గంధం కూడా పెట్టమన్నారు. ఆ బొట్టు పైనే గంధంతో కూడా సేమ్ డైరెక్షన్ లో పెట్టమన్నారు. చేతిని తీసుకెళ్లి ఎప్పుడైనా దేవుడికి బొట్టు పెట్టినప్పుడు ఒక్క వేలు ముందు తీసుకెళ్లి పెట్టకూడదంట. ఇక పువ్వు కూడా కాళ్ళ దగ్గర పెట్టుకొని దండం పెట్టుకున్నాను. ఇది రక్షక దారం అండి. రక్షక దారము గణపతికి రక్షణగా అని చెప్పి ఇలా చేతికి కట్టించారు. ఇక్కడ వాళ్ళు దీన్ని రక్షణ ధాగా అని చెప్తారు, దారంని ధాగా అని పిలుస్తారు. నాకు తెలుగు వర్డ్స్ అన్ని చాలా మిస్ అయిపోయినాయండి. హిందీ మరాఠీ అంటే మరాఠీ బాగా అర్థమవుతుంది, హిందీ ఎక్కువ వస్తది.
మరాఠీ కొంచెం కొంచెం మాట్లాడగలుగుతాను నేను. ఇక్కడ నార్మల్గా వెజిటేబుల్ షాప్ కానీ గ్రోసరీ ఎక్కడికి వెళ్ళినా హిందీ ఉంటుంది మ్యాక్సిమము. మరాఠీ ఉంటుంది, కాకపోతే హిందీ కూడా వస్తుంది వాళ్ళకి, కాబట్టి మనకి అడ్జస్ట్ అయిపోతుంది. అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు గణపతికి వస్త్రధారణ చేస్తున్నాము, అంటే వస్త్రాలతో అలంకరించుకోవడము. ఇవి చిన్న టవల్ అండి, గణపతి కోసం తీసుకొచ్చాను నేను. ఆరెంజ్ కలర్ లో పైనంతా కుందన్స్ తో బాగా వర్క్ ఉంది, చాలా బాగుంది. అలానే పూల దండతో అలంకరించుకుంటున్నాను. వెనక నుంచి శాలువ అన్నమాట. వెనక నుంచి శాలువ అనేది ఇలా కప్పుతున్నా నేను దేవుడికి. చాలా బాగా దొరుకుతాయండి ఇక్కడ మహారాష్ట్రలో. గణపతి అనగానే పిల్లలకు కూడా హాలిడేస్ ఎక్కువ ఇస్తారు. మా పిల్లలకు కూడా 27th నుంచి సెప్టెంబర్ 2 దాకా హాలిడేస్ ఇచ్చారు. అలానే నేను ముత్యాల దండ తీసుకొచ్చాను, ముత్యాల దండ కూడా వేసేసాను. ఇక అందరికీ బొట్లు పెడుతున్నారు. ఇలా తిలకం పెట్టి పైన అక్షింతలతో కూడా అంటిస్తారండి. ఇక్కడ మనకెళ్ళి జస్ట్ ఇలా బొట్టు పెట్టేస్తాం కదా, ఇక్కడ బొట్టు పైన కూడా అనేది అద్దుతారు.
కొంచెం బియ్యం
ఇక్కడ అందరూ అలానే చేస్తారు. ఇక అందరికి బొట్లు పెట్టి అలా బియ్యం పెడుతున్నారు అయ్యగారు. ఇలా మా అందరికి బొట్లు పెట్టేశాక నెక్స్ట్ దారం కూడా కట్టేశారండి. రక్షణ దారం అని చెప్తాం కదా, రక్షణ ధాగా, అది కూడా అందరికి కట్టేశారు నలుగురికి. ఇక్కడ మహారాష్ట్రలో ప్రతి ఇంట్లో గణపతి స్థాపన చేస్తారండి. ఎవరికి ఎంత సౌకర్యం ఉంటే అంతకాలం 1.5 రోజు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు లేదా 10 రోజులు పూజ చేస్తారు. పొద్దున సాయంత్రం ఆరతి అనేది కంపల్సరీగా ఇస్తారు 2 సార్లు. ఆరతితో పాటు దేవుడికి ఇష్టమైన నైవేద్యాలు వండి పెడతారు. చాలా బాగా జరుపుకుంటారండి. ఉదయం సాయంత్రం ఆరతులు తప్పక చేస్తారు. పిలిచినా పిలవకపోయినా పొరుగు వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ వచ్చి గణపతి బప్పా దర్శనం మాత్రం కంపల్సరీగా చేస్తారు. నిజంగా ఇది ఒక కల్చరల్ యూనిటీ అనిపించే ఫెస్టివల్ అని నాకు అనిపిస్తుంది. తర్వాత పూజ స్టార్ట్ అయిందనమాట. అలా కలశంని 2 చేతులతో తామ్ర పువ్వులాగా చేసుకొని తలకి అంటే మన ఫోర్ హెడ్ కి కొంచెం ఆనిచ్చి తను చాలాసేపు పూజ చేయించారు అలా పెట్టించి. అలానే మా బావగారికి కూడా తను అలా అద్దుకొని పూజ చేసుకునేటప్పుడు నేను ఇలా గంట కొడుతూ ఉన్నాను. చాలాసేపు చేయించారు. వీడియో లాంగ్ అవుతుంది అని చెప్పి నేను షార్ట్ చేశాను అనమాట. అలానే మనము ధూపం పెట్టాం కదా, ధూపం పెట్టి వెలిగించిన దాంట్లోనే కొంచెం నెయ్యి వేసాము. నెయ్యి వేయగానే పొగలంతా పైకి వచ్చేసింది. ఆ స్మెల్ పరిమళం మాత్రం చాలా బాగుంది. అలా నెయ్యి వేస్తే మనము హోమం కూడా చేసినట్టు అని చెప్పి అంటున్నారు అయ్యగారు. తను మా నైబర్ అన్నమాట. తను వచ్చి డెకరేషన్ బాగా చేసావు, ఎలా చేసావు అని అడుగుతుంది, వీడియో షూట్ చేసావా అని. నాకు అంత టైం లేదు, నైట్ చేసుకున్నా నేనని చెప్పి.
సరే సరే అని చెప్పి తను చూస్తుంది అనమాట, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంది. నేను ఇప్పుడు నెక్స్ట్ దేవుడి కోసము నేను చేసిన నైవేద్యాలు పెట్టేశాను. మనం దేవుడికి నైవేద్యాలు పెట్టినప్పుడు అంట మనం చూడకూడదంట. తను కొన్ని మంత్రాలు చదువుతున్నారు పూజ. అప్పుడు నేను లెఫ్ట్ హ్యాండ్తో కళ్ళకి ఇలా అడ్డంగా చేతులు పెట్టుకున్నాను నేను చూడకుండా. అలానే దేవుడికి నైవేద్యము సమర్పిస్తున్నట్టు మనము ఇలా చేత్తో తినమని చెప్తాం కదా, స్వీకరించు అని చెప్పి రైట్ హ్యాండ్తో ఇలా డైరెక్షన్ ఇచ్చుకుంటూ నైవేద్యాన్ని సమర్పించుకున్నాను. అలానే దేవుడి కోసం నేను తీసుకొచ్చిన 5 రకాల ఫ్రూట్స్, ఇలా దోసకాయ అంటే గణపతి బప్పకి చాలా ఇష్టం. గణపతి బప్పకి ఇలా పూజ చేసుకునేటప్పుడు దోసకాయ ఉండడం కంపల్సరీ, అది అసలు మిస్ చేసుకోకండి. అది పెట్టేసి నేను ఇక ఇలా ఆరతి ఇచ్చుకుంటున్నాను. మా ఫైనల్ ఆరతి అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా పూజ మొత్తం నడుస్తుంది. నైవేద్యం పెట్టిన తర్వాత ఇలా ఆరతి ఇచ్చి ఇలా దీపం చేయాలంట, అందుకే అలా చేయించారు. ఇక ఫైనల్ ఆరతి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఆరతి జరిగితే అరగంట, 40 నిమిషాలు, 1 గంట, 1.5 గంట దాకా పడుతుందండి. మనకి ఎంత ఓపిక ఉంటే అంతసేపు ఆరతి ఇచ్చుకోవచ్చు. మనమే కాకుండా మన ఇంటికి ఎవరైతే దర్శనానికి వస్తారో ఆ టైంకి అందరి చేతుల మీద కూడా గణపతి బప్పకి ఆరతి ఇప్పియవచ్చు. ఇలా 1 by 1. నేను యాక్చువల్లీ మా హస్బెండ్ పక్కన ఉండాలి, కాకపోతే తను ఎప్పుడు పక్కన దూరంలో ఉంటారు. ఇక సరే అని చెప్పి నేను ఇచ్చేసిన తర్వాత మా చిన్న బాబుతో ఆరతి ఇప్పిస్తున్నాను. అలానే మా పెద్ద బాబు, మా బావ 1 by 1 ఇచ్చుకున్నాం అన్నమాట. ఇలా మేమిద్దరం కలిసి ఇచ్చాము. తను చెప్పారు అదే ఆరతి ఇచ్చినప్పుడు ఇద్దరు ఇవ్వాలని చెప్పి. ఇగో బియ్యం తిలకం పైన బియ్యం అనేది కనిపిస్తుంది కదండి మా చిన్న బాబు ఫేస్ పైన, అలా బొట్టు పైన బియ్యం పెడతారు. ఇక మా పెద్ద బాబు కూడా ఆరతిస్తున్నాడు. చాలా చక్కగా జరిగిందండి పూజ అనేది. నెక్స్ట్ మా బావ ఫ్రెండ్, మా పిల్లల ఫ్రెండ్స్, క్రికెట్ టీమ్ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు. వీడు 10th class, పెద్దోడే, కాకపోతే క్రికెట్ టీం బాగా క్లోజ్ అని చెప్పి వాళ్ళందరూ వచ్చారు. చాలా బాగా అనిపించింది. అందరూ ఆరతిచ్చి ప్రసాదాలు తీసుకున్నారు. Day 1 vlog అండి, అంటే గణపతి స్థాపన రోజుది పొద్దున సాయంత్రం ఆరతి. అలానే ఆ రోజు మా ఇంటికి గణపతి దర్శనానికి ఒక 50 మంది దాకా వచ్చారు. అవన్నీ నేను వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళు మన గణపతి దర్శనానికి వస్తున్నప్పుడు వాళ్ళకి అన్కంఫర్టబుల్ గా ఫీల్ చేయొద్దని చెప్పి నేను అవన్నీ షూట్ చేయలేదు. ఈ పిల్లలందరూ మా పాత సొసైటీ పిల్లలండి. నా అక్కడ ఉన్నప్పుడు నేను ప్రసాదాలు బాగా చేసుకెళ్తాను కదా అని చెప్పి వాళ్ళు పులిహోర అంటే చాలా ఇష్టం వాళ్ళందరికీ. మా పాత సొసైటీ వాళ్ళందరికీ కూడా నా చేతి పులిహోర అంటే చాలా ఇష్టం, దానికోసం వచ్చారు ఆ పిల్లలు. అయితే నేను నెక్స్ట్ డే సెకండ్ డే రమ్మని చెప్పారు. ఇక Day 2 vlog అనేది నేను మీతో షేర్ చేస్తాను. అది కూడా ఇలా జరిగిందండి మా ఇంట్లో మహారాష్ట్ర స్టైల్లో గణపతి స్థాపన. ఈ డే వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇక్కడ నేను.
మీకు గణపతి భార్యలైన రిద్ధి సిద్ధి అని చెప్పాను కదా, రిద్ధి అంటే ఐశ్వర్యం, సంపద, సుఖ సమృద్ధులు ఇచ్చేది అని అర్థం. సిద్ధి అంటే జ్ఞానం, విజయాలు, శాంతి ప్రసాదించేది అని అర్థం.
ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.